హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే క్యాబేజీ గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి. అన్ని పప్పులతో మనం గారెలు చూసాము, కానీ క్యాబేజీ గారెలు ఇంతవరకు యూట్యూబ్లో లేని ఈ వంట చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చేసి చూసి నాకు కామెంట్లో తెలియజేయండి. తర్వాత ఒక క్యాబేజీ ముక్క తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ మిర్చి కూడా సన్నగా చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ మూడు కలిపి అందులో వేసుకోవాలి. తర్వాత అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. తర్వాత కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత ఈ బౌల్లో వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత బాగా స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని, ఎంతో ఎక్కువ వాటర్ పట్టవండి, కొంచెం వాటర్తోనే ఇలా చపాతీ ముద్దలాగా గట్టి ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత రెండు నిమిషాలు పక్క నుంచి ఈ ముద్దని తర్వాత నానిన తర్వాత ఇప్పుడు చక్కగా చపాతీ ముద్దలా చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసి గారెల్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈ విధంగా చేసేసుకొని తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ కాచుకొని తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్కటిగా స్పూన్తో తీసి ఈ విధంగా గారెలు వేసుకోవాలి. చక్కగా ఇది సిమ్లో పెట్టుకొని ఒక అరగంట పాటు వేగుతూ ఉంటాయండి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత తీసి గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత అన్నీ అదే విధంగా వేయించుకున్న తర్వాత తర్వాత మళ్ళీ రెండవసారి కూడా ఇలా వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ క్యాబేజీ చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఈ గారెలు మీరు తింటే అస్సలు మీరు వదలరు, చాలా బాగుంటాయి. చెప్పడానికి మాటలు చాలవండి, అందరూ ఇష్టంగా తింటారు. క్యాబేజీతో ఈ ఐటెం చూసారంటే, మీరు చేసుకున్నారంటే చాలా చాలా టేస్ట్గా తింటారు, అందరికీ నచ్చుతాయి. కాబట్టి తప్పకుండా చేసుకోండి. అంతేనండి.